Hi friends, welcome to Raja Mobiles. Oppo F thirty one series మన రాజా మొబైల్స్ లో ఈ నెల పంతొమ్మిదో తారీఖు నుంచి సేల్స్ స్టార్ట్ అవుతుందండి. ఈ మొబైల్ బ్యాటరీ ఏడు వేల బ్యాటరీ ఉంటుంది. మీ పాత ఫోన్లకి ఏదైనా ఛార్జింగ్ అయిపోతే ఈ మొబైల్ నుంచి ఛార్జింగ్ పెట్టుకునేటటువంటి అవకాశం. అలానే లైవ్ లో ఉన్నటువంటి మూడు మొబైల్స్ ని ఒక్కసారి చూడండి. మీ ఎదురుగానే కింద ఇసిరేసి కొట్టాను, ఏమీ కాల. మళ్ళా కొట్టాను, ఏమవుతుందో చూద్దాం. ఏమన్నా అయిందా? మీరు అనొచ్చు గడ్డిలో వేసారేమో. ఇదిగోండి, నేల మీద వేసాను, పొలాల్లోకి వెళ్ళిపోయింది, బురదలోకి వెళ్ళిపోయింది, ఏమీ కాదండి. ఒకసారి చూడండి, ఈ మొబైల్ చూడండి, బురదలో వేసేసా, ఏమీ కాదండి, బురదలో పడ్డా. ఎందుకంటే ప్రతి ఒక్క రైతుకి ఈ మొబైల్ ఎంత ఉపయోగమో. ఎందుకంటే మన మొబైల్స్ అనుకోకుండా నీళ్ళ నీళ్ళలో పడి పాడైపోతే మొబైల్ పాడైపోతుంది, ఫోన్ మళ్ళా కొత్తది కొనుక్కోవాల్సి వస్తుంది. ఈ మొబైల్ చూడండి, ఏమీ కాదండి. ఒకసారి చూడండి, మళ్ళా కూడా కింద కొడుతున్నాను, ఏమీ కాదు. ఇంత మంచి మొబైల్ ఏదైనా ఉంది అంటే Oppo F thirty one series. ఒకసారి చూడండి, ఈ మొబైల్ ని మళ్ళా వాటర్ లో కూడా కడుగుదాం. చూడండి, మొబైల్స్ ఇవన్నీ లైవ్ లో ఉన్నటువంటి మొబైల్స్ చూడండి. ఇవి మీరు పనిచేస్తుందా లేదా అని అనుకోవచ్చు. ఒకసారి దగ్గర తీసుకొని రండి. మూడు మొబైల్స్ ఆన్ లోనే ఉన్నాయండి. దీని యొక్క డ్యూరబిలిటీ ఏ ఫోన్ కి ఉండదండి, అంత స్టాండర్డ్ ఫోన్. చూడండి, మీ ముందే ఇస్తిరేసి కొట్టాను, ఏమీ కాదండి. ఇంత మొబైల్ కావాలి, ఇంత మంచి మొబైల్ కావాలంటే విజిట్ చేయండి RAJA MOBILES, DARSI, ప్రకాశం జిల్లా. Thank you.